గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైన వైఎస్ఆర్సీపీకి అతిపెద్ద పరాజయం ఎదురైంది. సంక్షేమ పథకాల అమలు, డీబీటీ ద్వారా ప్రజల ఖాతాల్లోకి నేరుగా సహాయం అందించినప్పటికీ పార్టీకి అనుకూల ఫలితాలు రాలేదు. దీని వెనక ఉన్న కారణాలను గుర్తించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ విశ్లేషణ ప్రారంభించారు. ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు సరిగా పనిచేయకపోవడమే ప్రధాన కారణంగా అనుమానిస్తున్నారు. కార్యకర్తలే పార్టీకి వెన్నుముక అనే సూత్రాన్ని మర్చిపోవడం వల్ల ఈ స్థితికి వచ్చిందని విశ్లేషకులు కూడా భావిస్తారు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈ లోపాన్ని సరిదిద్దే దిశగా జగన్ వ్యూహరచన మొదలుపెట్టారు. ప్రస్తుతం రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం, జనసేన, బీజేపీ కూటమి కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ కూటమిని ఎదుర్కొనేందుకు వైఎస్ఆర్సీపీ ప్రణాళికబద్ధమైన వ్యూహరచనకు సిద్ధమవుతోంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు వైఫల్యాలను జగన్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తిని తమకు అనుకూలంగా మార్చుకునే ఉద్దేశంతో జగన్ ప్ర ప్రజాక్షేత్రంలో అడుగుపెడుతున్నారు. గుంటూరు మిర్చి యార్డు పర్యటనతో మొదలైన జగన్ పునరాగమనం పాలకొండలో కొనసాగింది. ఈ పర్యటన కేవలం పార్టీ పునరుద్ధరణకు మాత్రమే కాకుండా ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి ప్రారంభమైన వ్యూహాత్మక చర్యలుగా కనిపిస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ఈసారి కార్యకర్తల ప్రాధాన్యతను పెంచుతూ వారికి పార్టీ విజయంలో కీలక భాగస్వాములుగా మార్చాలని నిర్ణయించుకుంది. ప్రజలకు చేరువగా ఉంటూ వారి సమస్యలపై నేరుగా స్పందించడానికి పార్టీ కార్యకర్తలను సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని జగన్ భావిస్తున్నారు. అలాగే పార్టీని స్థానిక స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేస్తూ ప్రతి ప్రాంతంలో సమన్వయం కలిగిన నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనే దిశగా అడుగులేస్తున్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడిచింది. ఈ సమయంలో ఇచ్చిన హామీలు అమలు విషయంలో విఫలమవుతుందనే విమర్శలు ప్రతిపక్షాల నుంచి వస్తున్నాయి. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అమలుకు నోచుకోలేదనే ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. ఈ పరిస్థితిని ఆసరాగా తీసుకుంటూ గత పాలనలో తాము చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేస్తూ ప్రజల్లో మళ్లీ నమ్మకాన్ని నెలకొల్పాలని జగన్ భావిస్తున్నారు. పార్టీ పరాజయానికి కారణాలైన లోపాలను సరిచేసి కార్యకర్తలను ముందుకు తీసుకువస్తూ కూటమిని ఓడించే దిశగా జగన్ టూ పాయింట్ ఓ రాజకీయ యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. విశ్లేషకుల అంచనాల ప్రకారం వచ్చే రోజుల్లో వైఎస్ఆర్సీపీ మరింత దూకుడుగా ముందుకు సాగుతున్నదన్నది చాలా స్పష్టంగా తెలుస్తోంది. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైన వైఎస్ఆర్సీపీకి ఎదురైన పెద్ద పరాజయం పార్టీ ఆలోచన విధానంలో కీలక మార్పులు తెచ్చింది. సంక్షేమ పథకాల అమలు, డీబీటీ ద్వారా ప్రజల ఖాతాల్లో నేరుగా సాయం అందించినప్పటికీ ఆశించిన ఫలితాలు రాలేదు. దీంతో పార్టీ కార్యకర్తలు సరిగా పనిచేయకపోవడం ప్రధాన కారణమని గుర్తించిన వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ లోపాన్ని సరిదిద్దాలని కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నారు. ప్రత్యేకంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం పార్టీని పునర్వ్యవస్థీకరణ, పార్టీ కార్యకర్తలకు మరింత ప్రాధాన్యత ఇవ్వాలనే లక్ష్యంతో వ్యూహరచనకు మొదలుపెట్టారు. ప్రస్తుతం టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసి ఏర్పాటు చేసిన కూటమిని ఎదుర్కొనేందుకు వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ కూటమి ఇచ్చిన ఎన్నికల హామీలో ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు కావడం లేదని జగన్ ప్రజలకు తెలియజేయాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టిన ఆయన గుంటూరు మిర్చియార్డు పర్యటనతో ప్రారంభించి పాలకొండలో పునర <clears throat> పునరుద్ధరణ యాత్ర ప్రారంభించారు. ఈ పర్యటనలు కేవలం పార్టీ బలోపేతం మాత్రమే కాదు, కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి ప్రారంభమైన వ్యూహాత్మక చర్యలుగా విశ్లేషకులు పేర్కొంటున్నారు. వైఎస్ఆర్సీపీ ఈసారి కార్యకర్తలను పార్టీ విజయానికి కీలక భాగస్వాములుగా మార్చాలని నిర్ణయించింది. ప్రతి నియోజకవర్గంలో నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ కార్యకర్తలను పూర్తి స్వేచ్ఛనిచ్చి ప్రజల సమస్యలను పూర్తిగా ప్రజల సమస్యలను సకాలంలో పరిష్కరించే దిశగా ప్రోత్సహించాలని నిర్ణయించింది. కార్యకర్తల అంకితభావం పెంచడం తద్వారా పార్టీ పునర్వ్యవస్థీకరణ, పునరుద్ధరణ సాధ్యమవుతుందని జగన్ విశ్లే విశ్వసిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తి చేసుకున్నా ఇంకా హామీల అమలులో విఫలమవుతోందని విమర్శలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల అమలు ఆలస్యమవుతుండడంతో ప్రజల్లో అసంతృప్తి పెరుగుతుంది. ఈ పరిస్థితిని తనను అనుకూలంగా మార్చుకునే ప్రయత్నంలో జగన్ ప్రజల్లోకి ప్రవేశించి గత పాలన అమలైన సంక్షేమ పథకాలను గుర్తు చేస్తూ ప్రజాభిమానాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టడం ద్వారా ప్రజల నమ్మకాన్ని తిరిగి పొందాలని జగన్ వ్యూహం స్పష్టమవుతుంది. వైఎస్ఆర్సీపీ దశల వారీగా పార్టీని నూ పార్టీకి నూతన ఊపిరిని పోసేందుకు ప్రత్యేక ప్రణాళికలు రచిస్తూ ముందుకెళ్తోంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నాయకత్వాన్ని సమన్వయం చేస్తూ ప్రతి కార్యకర్తకు పార్టీలో ప్రత్యేక స్థానాన్ని వారికి కల్పించి వారి వంతు బాధ్యతను పెంచాలని నిర్ణయించింది. మరోవైపు కూటమి ప్రభుత్వ పాలనలో తలెత్తిన సమస్యలను ప్రజల ముందుకు తీసుకెళ్లి తమ పాలనలో జరిగిన అభివృద్ధిని ప్ర ప్రత్యక్షంగా చూపించడం ద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తిరిగి విజయాన్ని సాధించడమే జగన్ ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది.
గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైన వైఎస్ఆర్సీపీకి ఎదురైన అతిపెద్ద పరాజయం పార్టీ ఆలోచన విధానంలో కీలక మార్పులు తెచ్చిందని చెప్పాలి. సంక్షేమ పథకాల అమలు, డీబీటీ ద్వారా ప్రజల ఖాతాలోకి నేరుగా సాయం అందించినప్పటికీ ఆశించిన ఫలితాలు రాలేదు. దీంతో పార్టీ కార్యకర్తలు సరిగా పనిచేయకపోవడమే ప్రధాన కారణంగా గుర్తించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ లోపాన్ని సరిదిద్దాలని కృతనిశ్చయంతో ముందుకు సాగుతున్నారు. ప్రత్యేకంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం పార్టీ పునర్వ్యవస్థీకరణ, కార్యకర్తలకు మరింత ప్రాధాన్యత ఇవ్వాలన్న లక్ష్యంతో వ్యూహరచన చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం తెలుగుదేశం, జనసేన, బీజేపీలు కలిసి ఏర్పాటు చేసిన కూటమిని ఎదుర్కొనేందుకు వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు, ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు కావడం లేదని జగన్ ప్రజలకు తెలియజేయాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టిన ఆయన గుంటూరు మిర్చియార్డు పర్యటనతో ప్రారంభించి పాలకొండలో పునరుద్ధరణ యాత్ర ప్రారంభించారు. ఈ పర్యటనలో కేవలం పార్టీ బలోపేతం కోసం మాత్రమే కాదు, కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టడాన్ని ప్రారంభమైన వ్యూహాత్మక చర్యలుగా విశ్లేషకులను పేర్కొంటున్నారు. వైఎస్ఆర్సీపీ ఈసారి కార్యకర్తలను పార్టీ విజయానికి కీలక భాగస్వాములుగా మార్చాలని నిర్ణయించింది. ప్రతి నియోజకవర్గంలో నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ కార్యకర్తలను పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ప్రజల సమస్యలను సకాలంలో పరిష్కరించే దిశగా ప్రోత్సహిస్తోంది. కార్యకర్తల అంకిత భావం పెంచడం ద్వారా పార్టీ పునరుద్ధరణ సాధ్యమవుతుందని జగన్ విశ్వసిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తి చేసుకున్నా ఇచ్చిన హామీలు అమలులో విఫలమవుతోందని విమర్శలు వెలువెత్తుతున్న నేపథ్యంలో, ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల అమలు ఆలస్యమవుతుండటంతో ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. ఈ పరిస్థితిని తాను అనుకూలంగా మార్చుకునే ప్రయత్నంలో జగన్ ప్రజల్లోకి ప్రవేశించి గత పాలనలో అమలైన సంక్షేమ పథకాలను గుర్తు చేస్తూ ప్రజాభిమానాన్ని సంపాదించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టడం ద్వారా ప్రజల నమ్మకాన్ని తిరిగి పొందాలని జగన్ వ్యూహం స్పష్టమవుతోంది.